అతి పరిశుద్ధుడును జీవాధిపతి అయిన యావే తండ్రి నామములో అతి త్వరలో రానయ్యున్న యాశ్వమస్య గారి దివ్యనామములు మీ అందరికీ ఈ దిన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ తండ్రికి మహిమ. ఒక పాట వేద్దాం, పరమ తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలో నా ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించిన నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించిన నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, కలువరిలో నా ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించిన నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించిన నీ ప్రేమ. పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెతకిన ప్రేమ, పరమున వీడిన ప్రేమ, ధరలో పాపిని వెతకిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి చేదతీర్చే నిత్య జీవమిచ్చే, నన్ను కరుణించి ఆదరించి చేద తీర్చి నిత్య జీవమిచ్చే. ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించిన నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించిన నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, శ్రమలు సహించిన ప్రేమ, నాకై శాపము నోర్చిన ప్రేమ. శ్రమలు సహించిన ప్రేమ, నాకై శాపము నోర్చిన ప్రేమ, విడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు, ఇడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు. ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించిన నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించిన నీ ప్రేమ.
నా స్థితి చూచిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ, నా స్థితి చూచిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ, నాకై పరుగెత్తి కౌగిలించి ముద్దాడి కన్నీటిని తుడిచే, నాకై పరుగెత్తి కౌగిలించి ముద్దాడి కన్నీటిని తుడిచే, ఆశ్చర్యమైన ప్రేమ, కలువారిలోని ప్రేమ, మరణము కంటే బలమైనది, నన్ను జయించిన నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించిన నీ ప్రేమ, ఆశ్చర్యమై.
మంచిది. శ్రేష్టమైన వాక్య భాగంలో కొన్ని మాటలు మనం విందాము. దిన దీవెనలన్నీ కూడా తండ్రి యొక్క సన్నిధిలో ఈ వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోం తెలియపరుస్తూ, తండ్రి మాటలు శ్రేష్టమైనవి, అవి గొప్ప మాటలు కాబట్టి ఒక మానవుడు దీర్ఘాయుష్మంతుడిగా బ్రతకాలి అంటే శ్రేష్టమైన వాక్యం తెలియపరుస్తూ ఉంది. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో, మీరు మీ పిల్లలను పిల్లలను కని ఆ దేశమందు బహుకాలము నివసించిన తరువాత మిమ్మును మీరు పాడు చేసుకొని విగ్రహరూపమైన, నిజంగా ఒక రూపానికి విగ్రహములకు దూరంగా ఉంటే నిజంగా మీరు యావే కోపము నుండి విడుదల పొంది విగ్రహాలకు దూరంగా ఉండాలి. కానీ విగ్రహాలు మీరు హృదయాల్లో పెట్టుకొని మీ స్వదేశంలో మీకు దయచేసినట్టు తండ్రి ఏం సెలవిస్తున్నాడో తెలిసినా, మీరు విగ్రహాలు దూరంగా, మీరు విగ్రహాలు పెట్టుకొని యావే తండ్రి కాపాడినందుకు పిల్లల పిల్లలను క్షేమాభివృద్ధి పొందుటకు దీర్ఘాయుష్మంతులుగా నేను ఉంచడానికి మిమ్మల్ని నేను ఎన్నుకున్నానయ్యా. మీరు ఏం చేస్తున్నారు? విగ్రహాలు పెట్టుకొని విగ్రహాలకు మొక్కుతూ మీరు ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజలందరూ విగ్రహాలకు మొక్కి విగ్రహాల వైపు తిరిగారట. ఈరోజు మనము తండ్రి సన్నిధిలో ఆయన నమ్ముకున్న పిల్లలుగా దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి అంటే విగ్రహాలకు దూరంగా ఉండి, విగ్రహాలకు దగ్గరగా ఉండి యావే కోపం రేపకుండా తండ్రి యొక్క సన్నిధిలో మనము పవిత్రులుగా పరిశుద్ధులుగా ఉంటే దీర్ఘాయుష్మంతులుగా ఉంటారని లేఖనం సెలవిస్తూ ఉంది. మేమెందుకు పెట్టుకుంటుండే భలేగా ఉందట్టుకుందండి. మేము ఎవరో తెలిసిన తండ్రిని ఆరాధించేవాళ్ళు, పుట్టుకతోనే పుట్ట క్రైస్తవులుగా ఉన్నాం మేము. మేమంటే విగ్రహారాధకులు అని చాలామంది అంటారు. కానీ నీకు తెలియకుండానే నీ హృదయంలో ఒక అమ్మాయి మనసును, ఏదో సినీ నటిని, ఏదో ఒక మనసులో పాపం చేసి వస్తే అప్పటికప్పుడే పాపం చేసినట్లయిద్దని యాషోమసే గారు మత్తయి సువార్తలో చెప్పారు. నీ హృదయంలో ఏదైనా తండ్రి కంటే ఎక్కువగా నువ్వు ప్రేమించి నీ మనసు నిండా అపవిత్రత, శరీర కోరికలు ఉంటే అది విగ్రహారాధన అయిద్దని. అలాగే డబ్బులు కానీ కళ్ళకు అద్దుకుంటారు. రకరకాలైనంటే విషయాలు, రకరకమైన మాటలకు వారి హృదయం నిండా ఉంచుకొని అది విగ్రహారాధన కాదా? కనుక విగ్రహారాధనకు విగ్రహారాధన అంటే ఒక విగ్రహాలకు పూజ చేయటమే కాదు, కానీ నీ హృదయమందు విగ్రహం పెట్టుకుంటే ఎవరినో హృదయపూర్వకంగా గుండెల నిండా ఉంచుకొని మనసుతో పాపం చేసి రావట్లేదా? కనుక అలాంటివి ఉంటే కడుక్కోవాలని యావే తండ్రి హెచ్చరిస్తాడు. రెండో మాట నాలుగో అధ్యాయం నలభై వచనంలో ఎలోహిం నిజంగా ఆజ్ఞలు గైకున్న వ్యక్తి దీర్ఘాయుష్మంతుడగును, కనుక వారు సర్వకాలమును క్షేమాభివృద్ధి పొందుటకు నేడు నేను ఆజ్ఞాపించిన ఆయన కట్టడలను, ఆయన శాసనాలు, ఆయన ఆజ్ఞలు గైకున్నవాడు దీర్ఘాయుష్మంతుడుగా ఉంటాడని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. మనము, మన కుటుంబాలు, మన పిల్లలు యావే సన్నిధిలో మనం జీవించినప్పుడు దీర్ఘాయుష్మంతులుగా ఆయన కట్టడలు, శాసనాలను చదువుకొని యమడించి అనుసరించి నడిచే వ్యక్తులుగా ఉండాలని ఈ వాక్యభాగం తెలియపరుస్తుంది. అలాగనే ఐదో అధ్యాయం ద్వితీయోపదేశకాండం ఆ పదహారో వచనం, ఐదో అధ్యాయం పదహారో వచనంలో తల్లిదండ్రులను సన్మానించుము, అప్పుడు నువ్వు దీర్ఘాయుష్మంతుడుగా ఈ భూమి మీద బ్రతుకుతావని. నీకు క్షేమంగా ఉండాలంటే తల్లిదండ్రులను గౌరవించండి. తల్లిదండ్రులకు ముద్ద అన్నం పెట్టి చేరదేయండి. ఎందుకంటే పది మంది పిల్లలు ఉంటే పది మంది పిల్లలకి ఒక తల్లి భారం అయింది. కానీ పది మంది పది మందిని కన్న పిల్ల తల్లి నిజంగా పిల్లలు భారం కాకుండా ఉన్నారు. ఈరోజు పది మందిని కన్న తల్లి ఒకతే పది మందికి భారంగా ఉంటుంది. కానీ పది మందిని కన్న పిల్లలు పిల్లల్ని తల్లి భారం కాదు. కాబట్టి ఆ తల్లికి ఒక ముద్ద అన్నం పెట్టి గౌరవించడం అంటే సన్మానాలు చేయటం కాదు, కానీ నీ తల్లిదండ్రులు గౌరవించడం అని ఈ వాక్యం తెలియపరుస్తుంది, సన్మానించడం అంటే. అలాగే అదే ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో యావే మార్గమును నడిస్తే దీర్ఘాయుష్మంతులుగా బ్రతుకుతారు, ఆయన మార్గములు చాలా శ్రేష్టమైనవి అని బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. ఆయన మీకు ఆజ్ఞాపించిన మార్గాలన్నిటినీ కూడా ఏవైతే తెలియపరిచాడో వాటిని అనుసరించి నడిస్తే నిజంగా దీర్ఘాయుష్మంతులుగా ఉంటారని ఉండాలన్నా, సర్వోన్నతుని కృపలు మనం నడవాలన్నా ఆయన చెప్పిన మాటలు, ఆయన మార్గాలు చూపిన మార్గాలు, పెద్దల మార్గాలను మనం వెంబడించాలని ఈ వాక్యం తెలియపరుస్తుంది. సామెతల పదో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో యావే తండ్రికి భయపడితే దీర్ఘాయుష్మంతులగును, దీర్ఘ దీర్ఘాయుష్మంతుడుగా ఉంటాడు. యావేంది భయభక్తులు కలిగి ఉండుట అది దీర్ఘాయుషు దీర్ఘాయుషు పెంచుకుంటాం కనుక అది దీర్ఘాయుష్మంతులు కారణం అని రాయబడి ఉంటుంది. పిల్లరా, యావే యందు భయభక్తులు కలిగి జీవిస్తే ఉంటుందా? అవును, ఖచ్చితంగా ఆయనకు భయపడాలని రాయబడింది. అలాగనే ద్వితీయోపదేశకాండ పదిహేడో అధ్యాయం పంతొమ్మిది ఇరవైలో యావే ధర్మశాస్త్రములు యావే ధర్మశాస్త్ర వాక్యములన్నీ కట్టడలన్నింటినీ కూడా ఎలోహిం వాక్యం చదివేవాడు దీర్ఘాయుష్మంతుడుగా బ్రతుకుతాడు. నీకు రోగాలు భయంకరమైన పరిస్థితులు ఉన్నావేమో, ఈరోజు ఆయన అంటున్నాడు, రోగంతో బాధపడ దేవుని వాక్యం చదివితే నీ జబ్బులు పోతాయి అని చెప్పేసి. తలనొప్పి మాత్రం వేసుకుని తలనొప్పే తగ్గిద్ది, కానీ బైబిల్ గ్రంథం చదివితే, వాక్యాన్ని మనం చదివితే ములుగులు అవి రెండంచులు కలిగిన ఖడ్గం కంటే వాళ్ళు కలిగింది కనుక మన శరీరంలో అవయవాల్లో ఆ జీవపు వాక్యం వెళ్ళి పనిచేసేదని రాయబడింది కనుక నిజంగా సామెతలు ఇరవై ఎనిమిది పదహారులో వివేకము లేనివాడు జనులకు అధికారిగా బాధ పెట్టే అధికారి, దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడుగా ఉండునని రాయబడింది. దుర్లాభం నిజంగా అధిక లాభం వచ్చేవాడు, దుర్భా దుర్లాభం అంటే మరి కష్టపడకుండా వచ్చే సొమ్మును ఎవరైతే ఆశిస్తారో నిజంగా అక్రమంగా వాటి ఆస్తిపాస్తులు కావాలని కోరుకుంటాడో వాటిని వద్దనుకున్న వాడికి దీర్ఘాయుష్మంతులుగా ఉంటారని ఈ వాక్యాలని తెలియపరుస్తుంది. కాబట్టి నిజంగా దీర్ఘాయుష్మంతులుగా ఉండే తండ్రి శాసనాలను, తండ్రి ఆజ్ఞలు పాటించే వ్యక్తులుగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వకం షలోం తెలియపరుస్తూ మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. మహిమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడ, జీవాధిపతి, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని చూశారో వారందరినీ ఆశీర్వదించండి. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని, వారిని వారి పిల్లలు కాపాడమని, నాయన వారి వివాహ వేడుకలు, పుట్టినరోజు కార్యక్రమాలు, అలాగే నాయన వారు ఏ పని అయితే పూనుకున్నారో వారిని ఆశీర్వదించి ఈ రోజంతా నీ నామంలో ఆశీర్వదించి దీవించమని యాశ్వా మెస్సీ గారి నామం అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోం తెలియపరుస్తూ ఈ కార్యక్రమం అనేకులకు తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాం. అందరికి షలోం.